అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మొంథా తుఫాన్ దెబ్బకు వరంగల్ హనుమకొండ రెండు సముద్రంలో ఉన్నట్టున్నది. కంప్లీట్గా నీళ్ళు వచ్చేసినటువంటి పరిస్థితి, పబ్లిక్ బయటికి వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఆల్రెడీ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి, ఒక మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేసినటువంటి కార్యక్రమం చేసిర్రు. అత్యవసర పనులు ఉన్నా సరే బయటికి రాకండి, ఏమైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయట అడుగు పెట్టకండి అని చెప్పి వాతావరణ శాఖ ఆల్రెడీ చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. హనుమకొండకు సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నా. హనుమకొండకు సంబంధించినటువంటి బస్ స్టాండ్ చాలా దారుణమైనటువంటి పరిస్థితులలో ఉంది. బస్సులు కూడా కదిలేటటువంటి సిచ్యువేషన్ లేదు, పబ్లిక్ జర్నీ చేసేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఏకంగా ఒక సముద్రాన్ని తలపిస్తూ ఉంది హనుమకొండకు సంబంధించినటువంటి బస్ స్టాండ్. సో మీరు విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ బస్సులు నిలిచిపోతున్నటువంటి పరిస్థితి. ఒకటి రెండు బస్సులు తప్ప అంతకంటే మించి బస్సులు బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడతలేదు. మోకాల లోతుకు నీళ్ళు వస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ని కూడా మీరు పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి అంశం. హనుమకొండ బస్ స్టాండ్ మాత్రమే కాదు, హనుమకొండ దగ్గర ఉన్నటువంటి ఏదైతే హనుమకొండ చౌరస్తా కానివ్వండి, లేకపోతే హనుమకొండకు సంబంధించినటువంటి గల్లీలు కానివ్వండి, బస్తీలు కానివ్వండి, మెయిన్ సెంటర్లు కానివ్వండి, పూర్తి స్థాయిలో నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్. మొంథా తుఫాన్ ఎఫెక్ట్కి హన్మకొండ ఇప్పుడు విలవిలలాడుతున్నటువంటి సిచ్యువేషన్. ఆఖరికి కాజీపేట రైల్వే స్టేషన్లో కూడా పూర్తి స్థాయిలో నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి, ట్రైన్ల సైతం ఆగిపోయేటటువంటి సిచ్యువేషన్లు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఆఖరికి మీరు ఎక్కడ దోర్నాకల్కి సంబంధించినటువంటి రైల్వే స్టేషన్లో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. దోర్నాకల్ రైల్వే స్టేషన్లో నీళ్ళు వచ్చినటువంటి నేపథ్యంలో ట్రైన్లే ఆగిపోయినటువంటి సిచ్యువేషన్, ట్రైన్లు ముంగటికి పోయేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రైల్వే ట్రాక్ పైన మొత్తం నీళ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ట్రాక్ పైన ఏం కనబడతలేదు, అసలు రైలు కూడా జర్నీ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడైనా తెగిపోయిందో లేకపోతే ఇంకెక్కడైనా ఇబ్బంది అయితే ట్రైనే అనవసరంగా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అందుకే ట్రైన్ కూడా కదిలేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత వరంగల్కి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ కూడా చూడండి. హన్మకొండ వరంగల్కి సంబంధించిన విజువల్స్ చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆఖరికి ఇప్పుడు పడదేసుకొని, అంటే ఒక పడవేసుకొని ఇప్పుడు ప్రయాణం చేసేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. చాలామంది జనాలు బయట ఉన్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళ ఇంట్ల పైన పడదలు వేసుకున్నారు. అంటే పెంకలిల్లు ఉంటాయి కదా, ఏది స్లమ్స్ ఏరియాలో బస్తీలలో ఉన్నటువంటి జనాలు ఇల్లు పైన పడదలు వేసుకున్నారు. పడదలు వేసుకున్నా సరే పడదలు మొత్తం ఎగిరిపోయేటటువంటి సిచ్యువేషన్. వరంగల్ అంతా కూడా ఇప్పుడు అతలాకతలం ఉంది పరిస్థితి. అసలు జర్నీ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఆఖరికి ఇప్పుడు నా దాదాపు నాలుగైదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఒకటి వరంగల్, హనుమకొండ, నర్సంపేట, తర్వాత జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, తర్వాత వర్ధన్నపేట నియోజకవర్గం, తర్వాత జనగామ జిల్లా, ఇట్లా ఒక పది పదిహేను నియోజకవర్గాలు జిల్లాలలో రెడ్ అలర్ట్ జారీ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. మొంథా తుఫాన్ ఇప్పుడు ఈ జిల్లాలపైన పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ చూపించేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి జనాలు బయటికి రావద్దు అని చెప్పి ఆల్రెడీ సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు వాతావరణ శాఖ. కానీ మీరు కొన్ని విజువల్స్ కూడా స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు, ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉందనేది. అసలు ఎవరు కూడా ప్రజలు బయటకు వచ్చే సిచ్యువేషన్ లేదు. ఇక మొత్తం కూడా ఒక సముద్రాన్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి, ఒక సముద్రం లెక్కనే తయారైపోయింది హన్మకొండ మొత్తం కూడా. జనాలు అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప బయటికి రావద్దని కూడా చెప్పినారు. ఆల్రెడీ పోలీసులు కొంతమంది వాళ్ళ వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటున్నారు, పోలీసులు ఊరూరు తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు, బయటికి రావద్దని చెప్పి అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఓవైపు ఆంధ్రప్రదేశ్లో అటు వైజాగ్ బీచ్ కానివ్వండి, లేకపోతే బీచ్లు ఉన్నటువంటి ప్రాంతాలు, సముద్రంకు సంబంధించినటువంటి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు ఏదైతున్నాయో అక్కడ సముద్రం ఐదు వందల మీటర్ల లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ఇట్లా చూడలేదట. సముద్రం మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. సముద్రం అంతా కూడా ఒకటి అలలు ఎగిసి పడతా ఉన్నాయి. అక్కడ ఫిషర్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఫిషింగ్కి పోయేటటువంటి పరిస్థితి లేదు. ఎవరు కూడా సముద్రం లోపలికి పోయేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విజయవాడ ప్రకాశంకి సంబంధించినటువంటి బ్యారేజ్ ఏదైతుందో మామూలు కాదు, బీభత్సమైనటువంటి వరద వస్తున్నది. అంత వరద జీవితంలో ఎప్పుడు చూడలేదట, అంత ఘోరమైనటువంటి వరద వస్తున్నది. కాబట్టి ఇప్పుడు వాతావరణం అంతా కూడా అతలాకుతలం అయిపోయినటువంటి సిచ్యువేషన్, వాతావరణం అంతా కూడా ఆగమాగం అయిపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా రెడ్ అలర్ట్ జారీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షం వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఓవైపు ఆ వాతావరణం ఎఫెక్ట్ వల్ల పంటలు కూడా నష్టపోయినాయి, చాలా బీభత్సమైనటువంటి పంటలు నష్టపోయినాయి. రైతులందరూ కూడా ఆగమాగమవుతున్నటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనాల బాధలు తెలుసుకోవాలి, పల్లెలలో తిరగాలి, వాళ్ళ బాధలు వాళ్ళ కన్నీళ్లు పట్టించుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, రైతుల పరిస్థితి ఏంది, రైతులు ఎంత ఆవేదన పడుతున్నారు, రైతులు ఎంత దిగులు చెందుతున్నారు. కొంతమంది రైతులు పంట ఖరాబ్ అయ్యి వాళ్ళు ఇక దాన్ని అదే ఏమంటారు జీర్ణించుకోలేక, నా పంట ఖరాబ్ అయింది అనేటటువంటి విషయాన్ని జీర్ణించుకోలేక ప్రాణాలు కోల్పోతున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. రైతులు పురుగుల మందు తాగి మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నా పంట ఖరాబ్ అయిపోయింది, నా చేతికి వచ్చినటువంటి పంట ఆగమైపోయింది అనేటటువంటి బాధతోటి చాలామంది రైతులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ టైంలో Congress ప్రభుత్వం రైతుల దగ్గర ఉండాలి, ఈ టైంలో Congress ప్రభుత్వం ప్రజల దగ్గర ఉండాలి. కానీ ప్రభుత్వం అంత గాలికిడిచి పెట్టినది. ఇప్పుడు ఓన్లీ జూబ్లీ హిల్స్ పైన ఫోకస్ పెట్టారు. మాకు నవీన్ యాదవ్ గెలవాలి, జూబ్లీ హిల్స్లో Congress బాగా వేయాలి, Congress ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా గెలవాల్సిందే అని చెప్పి ఎన్నికల పైన సోకుంది ప్రభుత్వానికి. కానీ ప్రజల కష్టాలపైన, ప్రజల బాధలపైన ప్రభుత్వానికి ఏ మాత్రం బాధ లేదు, ఏ మాత్రం రంది లేదు. ఇప్పుడు మొన్న మెదక్ సైడు, అటు సైడు మొత్తం పూర్తిస్థాయిలో సిద్దిపేట సైడు, కామారెడ్డి సైడు గట్టిగా వర్షాలు పడ్డాయి, అంత అతలాకుతలం జరిగింది. Revanth Reddy హెలికాప్టర్లో చూసిండు తప్ప జనాల పరిస్థితి దగ్గరుండి చూడలే. అదే Ktr హరీష్ రావు డైరెక్ట్ గ్రౌండ్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు వరంగల్ హన్మకొండలో పెద్ద ఎత్తున వర్షం పడుతున్నది. ఇప్పుడు కొంత తగ్గిందట.
మరి Revanth Reddy ఆ పని హెలికాప్టర్లో పోయి తిరిగి రావచ్చు కదా, చూసి రావచ్చు కదా. పోనీ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఆ కాన్స్టిట్యున్సీలలో తిరగవచ్చు కదా, పడవలు వేసుకొని అన్న పోవచ్చు కదా, నిత్యావసర సరుకులు ఇవ్వచ్చు కదా. ఏమి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మళ్ళీ అదే Ktr, అదే హరీష్ రావు, అక్కడ ఉన్న BRS పార్టీ లీడర్లు ఎవరు, ఆ పల్లా రాజేశ్వర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి లీడర్లు వాళ్ళే ఇప్పుడు గ్రౌండ్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేయాలి తప్ప Congress ప్రభుత్వానికి ఏమొచ్చింది బాధ? వాళ్ళు ఎందుకు తిరుగుతారు? వాళ్ళకి ఏం అవసరం? అరే మొత్తం గాలికిడిచిపెట్టిరు అంతా. అరే హనుమకొండ ఒక సముద్రంలో ఉన్నట్టే ఉన్నది. హనుమకొండ మొత్తం కూడా నీట మునిగిపోయింది. ఇప్పుడు హనుమకొండలో ఏ గల్లీకి పోయినా పడవేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా హనుమకొండ వరంగల్లో జర్నీ చేయాలంటే పడవనే, ఇక కార్లు గీర్లు ఏం పోవు, కార్లు కొట్టుకుపోయినాయి, వెహికల్స్ అన్నీ మొత్తం ఇట్లా కొట్టుకుపోయేటటువంటి సిచ్యువేషన్. మరి ఈ పరిస్థితులలో ఎందుకు మరి రెస్పాన్స్ అయితలేరు? ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలకి ఇక్కడేం చేస్తుర్రు? Revanth Reddy పత్తా ఎందుకు లేడు? Revanth Reddy ఎందుకు పట్టించుకుంటలేడు? హనుమకొండ పైన ఒక రివ్యూ ఏది? ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, నారా చంద్రబాబు నాయుడు వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్లతో మాట్లాడుతున్నారు, ప్రభుత్వ అధికారులతో డిస్కస్ చేస్తున్నారు, వాతావరణ శాఖ దగ్గర రిపోర్ట్ తీసుకుంటున్నారు ఎప్పటికప్పుడు. ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఒక టీంని పంపించారు, ఎన్డీఆర్ఎఫ్ టీము వాళ్ళని వీళ్ళని పంపించి నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. ఎవరైనా ఇబ్బంది ఎమర్జెన్సీ ఉంటే జేసీబీలను పెట్టినారు. ఇమీడియట్లీ ఆ జేసీబీ తొండంలో పబ్లిక్ని కూర్చోబెట్టి కొంచెం దూరం పెద్ద బిల్డింగ్ ఉంటే పెద్ద బిల్డింగ్ పైన సేఫ్ జోన్లో పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి ఏపీలో. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారులను చూసి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులను చూసి Revanth Reddy ఎందుకు నేర్చుకుంటలేడు? చంద్రబాబు నాయుడు గతంలో ఆంధ్రాలో వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో పాయింట్ పైకి అనుకొని అంత పెద్ద వయసుకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన పడవలో తిరిగిండు, జేసీబీలో తిరిగిండు, ఆయన వరదలో తిరుగుతూ పాపం ప్రజల కోసం ప్రయత్నిస్తున్నాడు. మరి Revanth Reddy అంటే బురదల కాలు పెట్టొద్దా? బురదల కాలు పెడితే ఏమైనా ఇబ్బంది అవుతుందా? లేకపోతే తెల్లగా ఉన్నటువంటి అంగి పైన ఒక బురద ఏమైనా చిల్లుతే ఏమైనా అంగి ఖరాబ్ అవుతుందని బయటకు వస్తలేడా? ఇట్లా రకరకాలుగా చర్చలు వస్తున్నాయి. అసలు Revanth Reddy ఎందుకు పట్టించుకుంటలేడు జనాలను? ఇప్పుడు రైతుల దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు ఎవరెవరైతే ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే వర్షం పడుతున్నటువంటి ప్రాంతం ఉందో అక్కడ Revanth Reddy పోవాలి కదా, పోతలేడు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఎవరు పోతలేరు. అందరూ సైలెంట్ జోన్లో డిఫరెంట్ మూడ్లో ఉన్నారు గంతే. ఎవ్వరు నోరు మోదిపేటటువంటి పరిస్థితి లేదు, ఎవరు మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ లేదు. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బయటికి రాకండి. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. మొంథా తుఫాన్ అనేది చాలా ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఏపీలో సముద్రమే వెనకకు పోయినటువంటి సిచ్యువేషన్. అలలు ఎగిసి పడుతున్నాయి. ఆ అలల దెబ్బకు, అలల తాకిడికి, ఆ గాలి బీభత్సానికి చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి వర్షం వేరే, ఇప్పుడు రాబోతున్నటువంటి వర్షం వేరే. మొత్తం ఈదుర గాలులతో ఒక సైక్లోన్ ఇట్లా మొత్తం గిరగిర గిరగిర తిరుగుతూ గాలులు వస్తాయి. చాలా దారుణమైనటువంటి గాలులు రావచ్చు.
ఈ గాలుల దెబ్బకు చెట్లు ఇరిగిపోయి ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కూడా కోల్పోయారు ఆల్రెడీ తెలంగాణలో. కాబట్టి చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అత్యవసర పనులు ఉంటే తప్ప బయటికి రావద్దు. ఆ అత్యవసర కూడా నిత్యావసర సరుకుల కోసం పోతాము, కూరగాయల కోసం పోతాము, ఈ పని బంద్ చేసుకోరు రెండు మూడు రోజులు. కూరగాయలు గిరగాయలు ఏమైనా ఉంటే మన ఇంటికాడ ఉంటాయి, మన ఇంటికాడికి వెళ్ళి ఏమైనా చూడుర్రి, లేకపోతే ఏమైనా గుడ్లు ఉంటే ఆమ్లెట్ చేసుకుని తినుర్రి, లేకపోతే నీళ్ళలో ఏమైనా షార్ వేసుకుని తినుర్రి. ఆ పని చేయరు కానీ బయటికి రాకుర్రి అనవసరంగా. తర్వాత పనికి పోయేటటువంటి వ్యక్తులు కూడా కొంత జాగ్రత్త వహించండి, అనవసరంగా బయటికి రాకండి, ఇబ్బంది పడకండి. ఎవరికన్నా ఎమర్జెన్సీ హాస్పిటల్కి పోవాలనే ఆలోచనతో ఉంటే అంబులెన్సు మీరు ఏమంటారు బుక్ చేసుకోండి. అంబులెన్స్ కాకపోతే అట్లీస్ట్ సేఫ్ జోన్లో పోయేటటువంటి కార్యక్రమం చేయండి. వరదలు ఎక్కున్న దగ్గర మేము కారులో పోతాము అతి అత్యుత్సాహంగా పోయేటటువంటి కార్యక్రమం చేయకండి. ఇది నేను నా దగ్గర నుండి నా నుండి మీకు చేస్తున్నటువంటి రెస్పెక్ట్, కొంత నేను చెప్తున్నటువంటి జాగ్రత్తలు. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. చూస్తూనే ఉండండి TR TV Telangana. నేను మీ Tirupati. Thank you so much. జై.